నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని నాలుగవ అధ్యాయము రెండవ భాగము అంశము సమానమైన శబ్దాల కారణంగా మౌలికమైన తాత్విక వ్యత్యాసం మరుగైపోవడం ఎలా జరుగుతుంది లోని మొదటి విభాగము పునర్జన్మ ప్రాథమిక విషయం గురించి తెలుసుకుందాం. చనిపోయిన తర్వాత ఏమవుతుందని సాధారణంగా ప్రశ్నిస్తుంటారు. బుద్ధుని సమకాలికులైన తత్వవేత్తలు ఈ ప్రశ్నకు రెండు విధాలుగా సమాధానం చెప్పారు. ఒక వర్గం వారిని శాశ్వతవాదులని, మరో వర్గం వారిని ఉచ్ఛేదవాదులని పిలవడం జరిగింది. ఆత్మకు చావు లేదని, ఆ కారణంగా జీవం శాశ్వతమైనదని, దానికి పునర్జన్మ ఉన్నదని శాశ్వతవాదం చెప్తుంది. మరణంతో పాటు సర్వం సమాప్తమైపోతుందని, ఆ కారణంగా మరణానంతరం ఏది మిగలదని ఉచ్ఛేదవాదం చెప్తుంది. బుద్ధుడు శాశ్వతవాదాన్ని సమర్థించలేదు. ఎందుచేతనంటే ఆ వాదం ప్రకారం చావు అనేది లేకుండా శాశ్వతమైన ఆత్మంటూ ఒకటి ఉన్నదని ఒప్పుకోవాల్సి ఉంటుంది. అయితే బుద్ధుడు ఉచ్ఛేదవాదాన్ని సమర్థించాడా? ఆత్మ అనేది ఒకటి ఉన్నదనే వాదాన్ని బుద్ధుడు అంగీకరించకపోవడం బట్టి తాను ఉచ్ఛేదవాదుడనే భావించేందుకు అవకాశం ఉన్నది. తాను ఉచ్ఛేదవాదాన్ని సమర్థించకపోయినప్పటికీ తాను ఆ వాదాన్ని సమర్థిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నదని బుద్ధుడు అలగతూపం సూత్రంలో చెప్పాడు. అతడంటాడు, నేను ప్రబోధిస్తున్న సిద్ధాంతానికి కొందరు సన్యాసులు, బ్రాహ్మణులు ఉద్దేశపూర్వకంగా అవాస్తవిక భాష్యాలను కల్పించి మరణానంతరం సమస్తం విడివడి వినాశనమై నిర్మూలమైపోతుందని నేను ప్రచారం చేస్తున్నట్లు చెప్తున్నారు. అయితే వారి ప్రచారం వాస్తవ దూరమై పూర్తిగా దోషభూయిష్టమై నాపై నిందాపూర్వకంగా జరుగుతుంది. వారు నన్ను ఉచ్ఛేదవాదునిగా జమకట్టారు. పై చెప్పబడినది వాస్తవమైనదని బౌ బౌద్ధ సిద్ధాంతాలకు బ్రాహ్మణ విశ్వాసాలను అంటగట్టే దురుద్దేశంతో బ్రాహ్మణులచే ఇది కల్పించి వ్రాయబడింది కాదని మనం భావించినట్లయితే ఒక గొప్ప అసందిగ్ధ పరిస్థితి ఎదురవుతుంది. ఆత్మ అనేది లేదని బుద్ధుడు భావిస్తున్నప్పుడు తాను ఉచ్ఛేదవాదాన్ని సమర్థించడం లేదని ఎలా చెప్పగలం? ఆ ప్రశ్నతో పాటు మరో ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. బుద్ధుడు పునర్జన్మ ఉన్నదని విశ్వసించాడా?
అనే విషయం తర్వాత విభాగంలో చర్చించుకుందాం. జై భీమ్, నమో బుద్ధాయ.